నల్లగొండ జిల్లా మర్రిగూడ మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. వట్టిపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ సిరసవాడ భిక్షమయ్య గారు ఘన విజయం సాధించారు. పెద్ద పార్టీల అభ్యర్థులను వెనక్కి నెట్టి కేవలం ప్రజల విశ్వాసంతో భిక్షమయ్య గారు ఈ విజయాన్ని అందుకున్నారు. ఓట్ల లెక్కింపులో ఆయన స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించారు. విజయం తర్వాత స్పందించిన సిరిసివాడ భిక్షమయ్య గారు వట్టిపల్లి ప్రజల నమ్మకాన్ని నిలబెడతానని, గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన శ్రేయోభిలాషులు, గ్రామ ప్రజలు భిక్షమయ్య గారికి శుభాకాంక్షలు తెలిపారు.
మా వట్టిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు, గ్రామస్తులకు నన్ను మా వట్టిపల్లి గ్రామ ప్రజలు గెలిపించినందుకు ధన్యవాదములు. అందరికీ పాదాభివందనాలు. నాకు అందరూ సానుభూతిగా ప్రజలు, నేను ప్రజల్లో చూసుకపోయినా కాబట్టికే అందరూ నాకు ఓటేసి గెలిపించారు. కావున మేము వాళ్ళకు కష్టపడి ఏ పనైతే ఒప్పుకున్నానో, సీసీ రోడ్లు కానీ, పింఛన్లు కానీ, పేద ప్రజలకు రేషన్ కార్డు కానీ, మా బట్లపల్లి గ్రామ ప్రజలకు రేషన్ కార్డు బియ్యం కూడా అక్కడ సరఫరా చేయాలనుకుంటున్నాం. అక్కడ సరఫరా షాప్ పెట్టిస్తా అక్కడనే. తర్వాత మేము పింఛన్లు కూడా చాలామంది రాలేదు, పింఛన్లు కూడా ఇప్పిస్తా. గవర్నమెంట్ కొట్లాడి నేను అందరికీ అందరిలో నేను ఒక కొడుకులాగా, వాళ్ళ ఇంటల్లా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను.